అమ్మ నేను ఫస్ట్ చూసి దీనికి ముందు కామెంట్లు వచ్చినాయి తీసుకు అదేంటి.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాం. మీరు అయితే కింద షాప్లో చేస్తున్నాం వీడియోలో వీడియో వీడియోలో సారీ వీడియో
కింద ఉన్నాం కాబట్టి కింద చేస్తున్నాం అంతే.
నా చిన్నోడు చిన్నోడు పడుకుండు, మేము కింద ఉన్నాం, అండ్ డోర్లు పెట్టొచ్చినాం.
ఉమ్. ఏడుస్తూనే పడుతుంది ఉరకాలే.
కింద వినిపిస్తుంది కానీ లేవాడు, ఎందుకంటే వాడు ఇప్పుడే పడినాడు. పండుకొని ఒక అర్ధ గంట అవుతుంది కావచ్చు, ఇంచుమించు రెండు గంటలు అయితే పడుకుంటాడు. ఎందుకంటే డేలో మొత్తం అంటే వాడు ఒకటే టైం కాబట్టి
ఒకటే టైం పన్నెండింటి నుంచి ఒకటి రెండింటి దాకా పండుకుంటాడు.
ఎప్పుడైనా పండుతాడు మొత్తంలో, కానీ రెండు గంటలు అంటాడు.
మళ్ళీ ఎప్పుడు లేస్తాడు?
అట్లా అట్లనే గంట.
ఇప్పుడు మధ్యాహ్నం పూట కాబట్టి జనాలు ఎవరు ఉండరు, సౌండ్ ఏమి ఉండదు, సైలెంట్ ఉంటుంది. ఏడ్చినాయి అవు
మాట్లాడుగా పోరాలు కూడా ఆడుతురు పిల్లలు.
ఏ పురాణాలు లేని వాడు నీకు
ఇలా మధ్యాహ్నం స్కూల్ అయితే హాఫ్ డే స్కూల్ ఉన్నాయి పిల్లల, గవర్నమెంట్ స్కూళ్ళలో.
ఉమ్.
అదేం సర్వే ఉంది కదా,
సర్వే, సమగ్ర సర్వే.
సమగ్ర సర్వే గురించి సర్వే ఉంది కాబట్టి మా హాఫ్ డే స్కూల్లో పిల్లలందరూ వచ్చారు, ఆడపిల్లలు.
పొరగాళ్ళు వస్తా ఉంటారు ఇక కీకలు పెడతారు వస్తే.
ఈయనైతే మొత్తం డిస్టర్బెన్స్ ఉంటుంది పొద్దు ఈ మధ్యాహ్నం కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉంది కాబట్టి పొద్దున
మధ్యాహ్నము ఎట్లుంటుందో, నైట్ పన్నెండింటి నుంచి మూడు నాలుగింటి దాకా ఎట్లుంటుందో మధ్యాహ్నం కూడా గట్లే ఉంటుంది. మూడు నాలుగింటి దాకా, పన్నెండింటి నుంచి మూడు నాలుగింటి దాకా సేమ్ ఒక రోజుల రెండు సార్లు సేమ్ రిపీట్ అవుతుంది సిచ్యువేషన్.
సిచ్యువేషన్స్ అన్నమాట. మనం కొంచెం మాట్లాడుతున్నా, అసలు ఎందుకు వచ్చినా ఏం మాట్లాడుతున్నా.
అయితే ఈ- ఈ- ఇవాళ ఎందుకు వచ్చినాము, ఎందుకు మాట్లాడుతున్నాం అని అంటే అదే మాట్లాడేదానికి ఏం లేదు. అయితే ఇప్పుడు మేము ఒక స్టవ్ తీసుకున్నాం కదా, గ్యాస్ స్టవ్. ఆ మూడు పొయ్యిలది తీసుకున్నాం. ఆ మూడు పొయ్యిలది మేము తీసుకోక ముందు ఆ, చాలానే రివ్యూలు చూసినాము, మళ్ళీ చాలానే చాలా మందిని కూడా అడిగినాము సజెషన్స్, ఎట్లా మూడు తీసుకోవచ్చా తీసుకోవద్దా, మరి తీసుకోవద్దా అంటారు అని అడిగితే కొందరు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మాకు తెలిసిన వాళ్ళు వీళ్ళ అన్న వాళ్ళ కూడా వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ వాళ్ళు వాళ్ళు కూడా వాడుతురు మూడు పొయ్యిలదే. ఆ, వాళ్ళు వాడుతురు, ఇంకా చాలా మంది కూడా వాడుతురట. కొందరు ఏమన్నారంటే తీసుకోవద్దు మూడు మూడు పొయ్యిలు అని కొందరు అన్నారు. కొందరేమో లాజికల్గా చెప్పి ఏం చెప్పారంటే అసలు మూడు పొయ్యిలు ఉండొచ్చు, ఏం కాదు, ఒక గ్యాస్ స్టవ్ కాబట్టి మూడు పొయ్యిలు ఉండొచ్చు అన్నారు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ముగ్గురు సపరేట్ సపరేట్ పొయ్యిలు పెట్టుకొని వండుకోవద్దు, వేరువేరుగా. అంటే ఒక పొయ్యి ఈడ, ఇంకో పొయ్యి ఇంకో రూమ్లా, ఇంకో పొయ్యి ఇంకో రూమ్లా, లేకపోతే ఒక రూమ్లో అయినా సరే కానీ పొయ్యిలు అలాగ అలాగ పొయ్యిలు పెట్టుకోవద్దు అనమాట. ఈడొక పొయ్యి, ఆడొక పొయ్యి, ఆడొక పొయ్యి, దూరం దూరం పెట్టుకోకుండా వండుకోవద్దు. ఆ ఒక్కటే పొయ్యికి అంటే ఒకటే స్టవ్ మీద మూడు బర్నర్స్, బర్నర్లు అవి బా కదా, పొయ్యిలు కాదు అవి, బర్నర్లు అంటారు. ఒకటే పొయ్యి ఒకటే, బర్నర్లు మూడు కాబట్టి అట్లా పెట్టుకోవచ్చు, ఏం కాదు అని అన్నారు. అట్లని చెప్పి ఆలోచించి ఇక మేము కూడా చూసినవి ఉన్నాయి కాబట్టి కొందరు వాడేటోళ్ళు ఉన్నారు కాబట్టి మేము కూడా కొంచెం ఆలోచించుకొని ఇక సరే మూడు తీసుకుందామని చెప్పి ఇక అట్లా తీసుకున్నాం. అయితే నాలుగు తీసుకుందాం అనుకున్నాం ఫస్ట్, నాలుగు కూడా అనుకున్నాము. కానీ నాలుగు పొయ్యిలు ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ ప్లేస్ కూడా ఎక్కువ అవుతుంది. ఉన్నది ముగ్గురు నలుగురికి నాలుగు పొయ్యిలు ఏం చేసుకుంటాం?
మళ్ళీ బండ సరిపోదు. మా బండ అనేది రెండు ఫీట్లు ఉంటుంది.
బండ కూడా పెద్దగా ఉన్నది,
బెండ బండ కావాలి. ఏంటంటే నాలుగు పొయ్యిలు తీసుకుంటే ఎక్కువ వెడల్పు కావాలి.
వెడల్పు ఎక్కువ అవుతుంది.
అయితే మొత్తంలో ఏంటంటే మొన్న స్టవ్ తెచ్చుకున్నాం, కొత్త స్టవ్ తెచ్చుకున్నాం, వీడియో అప్లోడ్ చేసినాం కదా, దానికి అయితే బొచ్చెడు కామెంట్లు వచ్చినాయి. కొంతమంది ఏమో అక్క మూడు పొయ్యిలు అస్సలే వద్దు అక్క, వాపస్ రిటర్న్ ఇయ్యి అనుకో చాలా మంది చెప్పారు.
కొంతమంది కాదు, చాలా మంది అట్లా అన్నారు, చాలా మంది తీసేయమన్నారు.
కొంతమంది అంటే thirty hundred percent hundred percent seventy five members ఏమో వాపస్ ఇచ్చే వద్దని చెప్పారు.
కొందరు వాడేటోళ్ళు తెలిసిన వాళ్ళు,
ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంది ఏమో అక్క ఉన్నాం పర్లేదు ఏం కాదు మా ఇంట్లో ఉన్నది మా ఇంట్లో ఉన్నది కొంతమంది తక్కువ మంది.
తెలిసిన వాళ్ళు అన్నారు అట్లా. ఇప్పుడు ఈడ ఏమొస్తుంది ప్రాబ్లం అంటే చాలా మంది తీసుకోవడానికి వెనక ముందు అవుతారు. మూడు పొయ్యిలు అనేసరికి మూడు పొయ్యిలు తీసుకోవద్దు తీసుకోవద్దు తీసుకోవద్దు, ఇక ఇదే మైండ్ ఇదే ఆలోచనతో మనం ఉండిపోతున్నాం ఎట్లయినా. అంటే కొందరు వాడిన వాళ్ళు ఏమో ధైర్యం చేసి తీసుకున్న వాళ్ళు, వాడిన వాళ్ళు ఏంటంటే ఏం కాదు మంచిగా ఉంటుంది తీసుకోవచ్చు అని కొందరు అంటారు అనమాట. తక్కువ మంది అది వాడేటోళ్ళు తక్కువ మంది, వాడన రెండు పొయ్యిలు వాడేటోళ్ళు మూడు పొయ్యిలు వాడొద్దని తెలిసిన వాళ్ళు మాత్రం ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి చాలా మంది కామెంట్లు చేసారు.
ఎక్కువ మంది ఆ కామెంట్లు
అయితే మేము మేము కూడా చూసినాము, మాకు కూడా కొంచెం టెన్షన్ అనిపించింది ఒక్కొక్కసారి. మీరు రెండు పొయ్యిలు ఉన్నాయి తీసుకోవాలి, మూడు పొయ్యిలు తీసుకోరు, తీసి రిటర్న్ ఇచ్చేయరు రిటర్న్ ఇచ్చేయరు అంటారు. అంటే రిటర్న్ ఇచ్చే అయ్యా మళ్ళీ రిటర్న్ ఇవ్వాలా ఎట్లా ఇప్పుడు ఎట్లా ఇప్పుడు అని నేను కూడా కొంచెం టెన్షన్ అయింది. అయిన తర్వాత ఏమైందంటే మళ్ళీ ఇంకోళ్ళు ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టారు, ఏమనంటే మూడు పొయ్యిలు వాడొచ్చు, మాకు కూడా ఉన్నది మూడు పొయ్యిలు, మా చుట్టాల వాళ్ళకు కూడా ఉన్నది అని కొందరు ఇద్దరు ముగ్గురు పెట్టిరు.
కామెంట్ పెట్టారు.
అవి పెట్టిన తర్వాత ఏమనిపించింది అంటే మళ్ళీ కొంచెం గేటుకు తాళం వేసినట్టు అయిపోయింది. ఇక ఆ గేటు తీసిన నేను ఇక రిటర్న్ ఇద్దామని మళ్ళీ గేటు దగ్గర పెట్టి గొల్లెం పెట్టినా. అప్పుడు ఆ రెండు కామెంట్లు చూసినాక ఇక అట్లా అనిపించింది.
మేము ఫస్ట్ అసలు గట్టి నమ్మకంతో ఎట్లా తీసుకున్నామంటే మా అన్నలు మా అన్న అసలు మామూలుగా అన్ని మాకంటే ఎక్కువ అంటే ఇట్లా పద్ధతి పాటిస్తాడు.
పద్ధతులు పాటిస్తారు అన్నట్టు.
మా అన్న అన్ని కనుక్కొని తీసుకుంటాడు అనమాట. ఇంకా నేనన్నా ఫోన్ చేయను అనుకుంటాం మేము అట్లా ఏమన్నా, కానీ మా అన్న కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క లెక్కల మాకు కూడా పాటిస్తాను. నేను మా అన్న అక్క ఇద్దరు జర ఎక్కువ అంటే అట్లా ఆచారాలు పాటిస్తాను. నేను కొంచెం ఏమో లైట్ తీసేసుకుంటాం. మంచి జరుగుతుంది, మనం చేసే పనులు అన్ని మంచి అయితే అంత మంచి జరుగుతుంది, మేము అన్ని పనులు చేస్తూ ఉంటాం. మా అక్కను మా అన్న అట్లా కాదు. ఇక మా అన్న తీసుకున్నట్టు అది ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది కాబట్టి అట్లా నమ్మకంతోనే తీసుకున్నాం. మా అన్న తీసుకోక ముందు నుంచే మేము తీసుకుందాం అనుకుంటున్నాం మా ఇంట్లోకి మేము అసలు. కానీ మేము తీసుకోలే. మా అన్నదేమో సడన్ ఊళ్ళో అమ్మొస్తే తీసుకుండు
అప్పటి అప్పటికి కూడా నేను అన్న రెండు పొయ్యిలు తీసుకుందామని అన్నది, మూడు ఉండొద్దు అంటే పొయ్యిలు మూడు కాదు, ఒకటే స్టవ్ ఒకటే కాబట్టి పొయ్యిలు బర్నర్స్ మూడు ఉంటాయి అంతే, ఏం కాదు తీసుకోవచ్చు అని నేను కూడా అనుకున్నాను.
అని చెప్పిండు.
మీరు అన్నట్టు నిజంగా చెప్తారంటే నేను అప్పటికి కూడా అనుకున్నాను, నాకు నేను ఎవరిని అడగలేదు కూడా. జనరల్గా అంటారు కదా, వినబడుతుంది కదా మూడు పొయ్యిలు ఉండొద్దు అక్కింట్లో అని, అది ఆ టాపిక్ మీకు ఇది ఆలోచించి చెప్పిన నేను కూడా, అది కరెక్టే ముచ్చట మీరు అన్నది.
అంటారు చెప్పిండు అప్పుడే చెప్పిండు. తర్వాత మా అన్న తీసుకుని తీసుకున్నాక కట్టిన కోసం మేము తీసుకున్నాం.
ఆ కామెంట్లు ఒకసారి చదివి చూద్దామని, ఎంతమంది కామెంట్లు పెట్టారు ఒకసారి చూద్దామని వచ్చినాము.
ఇక కామెంట్లు కామెంట్లు
ఎందుకంటే కామెంట్లకు రిప్లై ఇవ్వలేదు, ఇప్పటి వరకు రిప్లై ఇవ్వలేదు.
కొన్ని
కొన్నిటికి ఆర్ట్ సింబల్ ఇవ్వచ్చు కొన్నిటికి, కానీ చాలా వాటికి మాత్రం ఇవ్వలేదు.
కొన్నిటికి ఇచ్చారు.
ఒకసారి మాట్లాడదామని చెప్పి డైరెక్ట్ ఇవ్వలేదు.
అవును అంతే.
మస్తు మంది కామెంట్లకు కామెంట్లకు మళ్ళీ దాని కింద రిప్లైలు వచ్చినాయి చూడు.
నేనే పెట్టినది. అక్క ఏం కాదని పెట్టి
నేను ఫస్ట్ కామెంట్, అక్క ఏమి కాదు మా ఇంట్లో కూడా మూడు పొయ్యి
ఇది ఫస్ట్ది కాదు లాస్ట్ది అన్నట్టు.
ఫస్ట్ కాదు అది మధ్యలో వచ్చింది. ఇలా అన్ని కమ్మైండ్ కలిసిపోతాయి బాబా,
ఇంట్లో ఇంట్లోనా
ఇలా అన్ని కంబైండ్ కలిసిపోతాయి. అన్నీ అవుతాం కాబట్టి ఫస్ట్ వచ్చింది సెకండ్ వచ్చింది ఏం లేదు, ఎక్కువ ఏమున్నాయో మనకు తెలిసిపోతాయి కదా గట్లా అంటున్నాను నేను. కామెంట్ ఫస్ట్ ఇది అది ఏమైతే
ఇరవై three three burner gas stove ఉండకూడదు అన్న అంటారు, ఎన్ అందుకే నేను ఫోర్ది తీసుకున్నాము. ఫోర్ ఫోర్ తీసుకురని అంటే ఫోర్ తీసుకున్నారట వాళ్ళు, కానీ తీసుకోవచ్చు అని మేము కూడా ఇక ఆ కామెంట్ చూసినాం, మేము కూడా రిప్లై చేయలే.
ఒక్కరు పెట్టి ఫస్ట్ కామెంట్ ఇయ్యలేదు
అన్న మీ వీడియోలు ఇది వేరే, త్రీ బర్నర్స్ ఏం కాదు, మూడు పొయ్యిలు ఉంటే వేరే, అవి ఓన్లీ బర్నర్స్, దానికి ఏం లేదు, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంది ఎప్పటి నుంచో, అందరూ గవర్నమెంట్ జాబర్సే అని ఒకరు పెట్టారు.
మీ వీడియోలో.
ఏం కాదు తీసుకోవచ్చు అని చెప్పి ఆమె అంటుంది అనమాట. చాలా వాళ్ళకు ఉన్నాయట, వాళ్ళకి తెలిసిన దాంట్లో ఇంటికాడ వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో సేమ్ వీళ్ళ అన్న ఇంట్లో
వాళ్ళ అన్నల ఇంట్లో ఉన్నాయట, వాళ్ళందరు గవర్నమెంట్ మంచిది కాదంటారు కదా. ఆమె ఎగ్జాంపుల్ ఏం చెప్పిందంటే మంచిది కాదు మంచిది అంటారు కదా, అక్క మా అన్నోళ్ళకు ఉంది వాళ్ళ ఇంట్లో అందరు గవర్నమెంట్ జాబ్ వస్తారంట, అంటే అది మంచి అవుతుంది అని చెప్పింది అనమాట.
మంచిగానే ఉంది కాబట్టి చెప్తుంది.
దానికి ఒక లైక్ వచ్చింది. అక్క నేను
అక్క నేను ఆన్లైన్లో పెట్టిన మరి ఎలా వస్తుందో చూడాలి అంటే పొయ్యి బుక్ చేసుకురేమో.
మా లెక్కనే బుక్ చేసుకుందా, మేము కూడా ఆన్లైన్లో
పొయ్యి వచ్చింది యాక్చువల్లీ ఆన్లైన్లో పొయ్యి బుక్ చేసుకుంటే ఏమైందంటే ఒక రెండు స్క్రూలు రాలేదు దానికి, కొన్ని పలిగిపోయినాయి, పర్రెలు వస్తాయి, కొన్ని అన్ని చెక్ చేసుకొని తీసుకోవాలి. ఓపెన్ బాక్స్ డెలివరీ అని ఇచ్చారు. ఓపెన్ బాక్స్ అంటే వచ్చిన తర్వాత డెలివరీ బాయ్ ఓపెన్ చేసి చూపించి తీసుకుంటారు అన్నట్టు. అవును సిస్టర్, త్రీ ఉండకూడదు, ఫోర్ తీసుకోండి, ఫోర్ తీసుకోండి అన్నారు కొందరు డైరెక్ట్.
తీసుకోండి
అక్క వద్దు త్రీ స్టవ్ వాడద్దు, ప్లీజ్ రిటర్న్ ఇవ్వండి, ఆమె రిటర్న్ ఇవ్వమంటారు.
ప్లీజ్ ఇవ్వండి.
ఇక కొందరు ఇక మూడు పొయ్యిలు ఉండవద్దు అంటారుగా అని కొందరు డౌట్లు, కొందరు డౌట్ఫుల్గా ఉన్నది అనమాట.
డౌట్
కొందరేమో గ్యారంటీగా చెప్పేస్తారు, కొందరేమో డౌట్గా ఉన్నది.
కొందరేమో
మాకు కూడా ఉన్నది కొనక ముందు మాకు కూడా డౌట్ ఉండేది, కానీ ఇప్పటికి కూడా డౌట్లు ఏంటంటే కొందరు వాడేటోళ్ళు ఉన్నారు కాబట్టి డౌట్ పోయింది అంతే.
వీళ్ళేమో ఇంకా త్రీ బర్నర్లు
త్రీ బర్నర్లది ఉండకూడదు సిస్టర్, త్రీ బర్నర్లది ఉండకూడదు అని ఒకరు అంటారు.
ఉండకు ఉండకు ఉండకూడదు
ఇది నీట్గా సర్దుకోండి అని అంటారు.
Kalpana I love your hard.
ఇల్లు నీట్గా సర్దుకుంటామండి, రెండు రూమ్లు ఉన్నాయి కాబట్టి జర కొంచెము ఈడ ఏమవుతుంది అంటే నీట్గా సర్దుకో సర్దుకుంటుంది. అయితే రెండు రూమ్లల్లో ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా, వాడు ఏంటంటే ఏదో ఒక వస్తువు తీసుకొని ఆడుకుంటాడు, కిందేస్తాడు కిందేస్తాడు నిమిషానికి ఒకటి, రెండు నిమిషాలకు ఒకటి ఏదో ఒకటి కిందేస్తుంటాడు. ఈమె తీసి సదరాలంటే ఇక నిమిషానికి రెండు నిమిషాలకు ఒకసారి తీసుడు చేసుడు అంటే మళ్ళీ తీసి ఆడ పెట్టింది అనుకో, వాడు మళ్ళీ తీసుకొచ్చి ఇడేస్తాడు.
మీ మీకు ఒకటి చెప్పాలంటే మా ఇల్లు మీ వీడియో చూసినంత మాత్రం అంత పెద్దగా ఉండనే ఉండదు. నీకు ఒక్కటే ఎగ్జాంపుల్ చెప్తా, రెండు రూమ్లు అన్నా కానీ మీ ఇళ్ళలో ఒకవేళ ఏంటిది అవి ఏంటి టైల్స్ ఉంటాయి అనుకో, రెండు ఫీట్ల టైల్స్, ఇరవై ఏడు టైల్స్ ఉంటాయి పొడుగుల.
రెండే రూములు రెండు రూములు అంటుంది ఆమె కూడా.
ఆ ఇరవై ఏడు పొడుగు టైల్స్ మీ ఇంటి ఎంతవరకు వస్తుందో చూడండి. అలా మా రెండు రూములు మళ్ళీ ఇంకా
ఇరవై ఏడు ఫీట్లల్లా అంతే కదా, ఇరవై ఏడు గదాల
ఇరవై ఏడు ఫీట్ల ఇరవై ఏడు గజాలు, ఇరవై ఏడు బండలు పట్టినాయి.
గదానికి బండి వేసినామా?
రెండు ఫీట్లకు ఒక గంట బండ. అది ఇరవై ఏడు గజాలు అబ్బాయి. చిన్న అసలు ఫోన్ చాలా మంది ఫోన్లో చూసినాక మా ఊర్లో కూడా మా ఇల్లు తెలియదు కదా. ఎప్పుడన్నా మిషన్, ఇప్పుడు నేను ఈ మధ్య మిషన్ కుడుతున్నా కదా, సైజు గిట్ల ఇస్తానికి వస్తే ఫోన్లోకి అంత పెద్ద కొడితే ఇంత చిన్న ఉంది అని ఇల్లు అని ఇట్లా చూస్తూ ఉంటారు, ఇట్లా చూస్తారు ఇట్లా అంతే.
చిన్నగానే ఉంటుంది చదువుకోవాలంటే అదే ఒక్కొక్కసారి అంతే ఇబ్బంది అవుతుంది, ఏం లేదు.
ఏం పెట్టలేదు. Kalpana I like your hard work and your attitude అక్క.
ఆమె మంచిగా చెప్పింది, చెప్పుడు కూడా మంచిగా చెప్పింది ఆమె. హార్డ్ వర్క్ చేస్తారు మంచిగానే ఉన్నా, ఒక సజెషన్ చెప్తా అక్కలాగా అని చెప్పి చెప్పింది.
లా
రెండు రూములు ఉన్నా సరే కానీ మంచిగా చదువుకోని అని చెప్పింది.
ఇస్తా ఇలా ఇల్లు నీట్గా సర్దుకోండి ప్లీజ్, రెండు రూములు అయినా పర్లేదు, ఇవి ఎక్కడ పెట్టాలో అక్కడ నీట్గా సర్దుకోండి.
అవి కొంచెం తెలిసిన వాళ్ళు కొంచెం పెద్ద పెద్దగా ఆలోచించేటోళ్ళు చెప్తారు సలహాలు.
సజెషన్ ఇచ్చింది అంతే, ఏం లేదు. కానీ కరెక్ట్ మీరు చెప్పారు.
అదే అదే సజెషన్ కరెక్టే,
కానీ ఏమైనా మస్తు సార్లు అవుతుంది అసలు మీకు తెలియదు కానీ అస్సలు కాదు,
మీరు చెప్పింది కరెక్టే, కానీ చదువుడు అయితలేదు. వాడు తీసి సామాన్ వేసేసరికి అటు ఇటు చదువుడు అసలు ఉంటలేదు. ఒక్కసారి ఒక్క సామాన్ ఒక్క దగ్గర ఉండదు అట్లా.
అస్సలు ఉండదు ఉండదు ఉండదు. ఇంకోటి ఏమో త్రీ గ్యాస్లు ఉండకూడదు సిస్ సిస్
సిస్టర్ అని ఒకరు పెట్టిరు, త్రీ అసలు ఉండకూడదు సిస్టర్, అయ్యో రిటర్న్ ఇవ్వండి, రెండు లేదా మూడు. ఇక ఈ కామెంట్ చూసాను నేను, నిజం చెప్తాను. ఇగో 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 ఫస్ట్ కామెంట్ ఇగో మూడు అస్సలు ఉండకూడదు సిస్టర్, అయ్యో రిటర్న్ ఇవ్వండి, రెండు లేదా నాలుగు తీసుకోండి అని పెట్టిర్రు.
కరెక్ట్ కదా అది ఫస్ట్ వచ్చింది అది.
అమ్మ నేను ఫస్ట్ చూసి దీనికి ముందు కామెంట్లు వచ్చినాయి తీసుకు అదేంది రెండు తీసుకోవాలి మూడు వాడొద్దని, కానీ ఈమె వచ్చిన దానికి నాకు నాకే టెన్షన్ అయింది.
టెన్షన్ అయింది బాబాకి.
అయ్యో రిటర్న్ ఇవ్వమంటారు ఏంది అయ్యా, మళ్ళీ రిటర్న్ ఇయ్యాలన్నా అసలే ఇది వాడు తెచ్చుడే ఇడికి ఏడికి తెచ్చిండు, మేము రోడ్ మీద పోయి తీసుకొచ్చుకున్నాం పది కిలోమీటర్ల దూరం పోయి వాడు ఆటో వస్తే మీ ఊరికి మా రోడ్ మంచి లేదన్నా ఇడికే రా అంటే ఆడికి పోయి తీసుకున్నా. మళ్ళీ ఇప్పుడు ఇది తీసుకుపోయి గజ్వేల్ ఇవ్వాలి వాపసు. ఇదంతా పెద్ద కథ అది, నాకు భయమే అయింది.
మళ్ళా రావాలి మస్తు టైం పడుతుంది. దానికి ఆరు లైక్లు వచ్చినాయి. ఈ ఒకరు పెట్టరు, ఒక చూరు కింద మూడు స్టవ్లు ఉండకూడదు, మూడు పొయ్యిలు ఉండవచ్చు అని ఒకరు పెట్టు.
మూడు స్టవ్లు మూడు ఉండొద్దు అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మూడు పొయ్యిలే, పొయ్యిలే అంటాం తెలుగులో అయితే, స్టవ్లు అంటున్నాం కానీ ఈ మూడు పొయ్యిలు అంటే సపరేట్ సపరేట్ మూడు పొయ్యిలు ఉండొద్దని వాళ్ళు అంటారు.
దానికి ఐదు లైక్లు వచ్చినాయి.
కరెక్ట్గా
త్రీ బర్నర్స్ వాడకూడదు
బర్నర్స్ మూడు ఉన్నాయి కూడా వాడొద్దని కొందరు అంటారు.
కొందరు.
అక్క ఏం కాదు మా ఇంట్లో మూడు పొయ్యి మూడు పొయ్యిలు ఉన్నది గ్యాస్ ఉంది, మూ మూఢనమ్మకాలు నమ్మకూడదు, రిప్లై ఇవ్వండి అక్క.
నమ్మకాలు నమ్మకూడదు రిప్లై ఇవ్వండి అక్క.
ఆమె కూడా రిప్లై ఇయ్యాలి, రిప్లై ఇచ్చినామా ఇచ్చినామా
ఇచ్చినవి ఇచ్చినాం ఆరు లైక్లు వచ్చాయి. దీనికి మళ్ళీ కామెంట్, దాని కింద కామెంట్ వచ్చినాయి ఇప్పుడు దీని కింద.
అవునని చాలా మంది మూడు పొయ్యిలు ఉండొచ్చు అని పెట్టారు, చాలా మంది పెట్టారు, దానికి ముగ్గురు పెట్టారు.
ఇది దీని కింద అక్క ఏమి కాదు మా ఇంట్లో కూడా మూడు పొయ్యిలు గ్యాస్ ఉంది, మూడు నమ్మకాలు నమ్మక రిప్లై ఇవ్వ ఇవ్వండి అక్క.
నమ్మకండి రిప్లై ఇవ్వండి అని అన్నది.
దాని కింద ఆ కామెంట్ కింద మళ్ళీ రిప్లై వచ్చింది, అవును ఏం కాదని, అవును ఏం కా అవును మా ఇంట్లో కూడా ఉంది.
అవును ఏం కాదు
ఇంకోటి
అదే మూడు పొయ్యిలు అంటే ఒకే ఇంట్లో వేరు వేరు మూడు ఉండొద్దు, ఒకటే దగ్గర బర్నర్స్ మూడు మా ఉండొచ్చు ఒక స్టవ్ మీద అని చెప్పారు.
దాని కింద
అందరికి thanks చెప్పిన నేనైతే పెట్టేసిన ఇంతకుముందే రిప్లైలు.
వాళ్ళు అట్లా కొన్ని మీ ఇష్టమైన వీడియో
ఇక అదొకటి ఇదైతే గమ్మత్ అనిపించింది. మళ్ళీ వాళ్ళు చెప్పారు అయ్యో ఇచ్చే ఎక్కడ రిటర్న్ ఇచ్చే అన్నారు. వాళ్ళు మంచిగా ఆలోచించి అరే వాళ్ళకి తెలిసింది మంచిగా మంచిగా అనిపించింది. అరే మంచి రెస్పాన్స్ ఇస్తారు రెస్పాన్స్ ఇస్తారు మంచి చెప్పి మీకు తెలిసింది చెప్పిర్రు, కానీ నాకు కొంచెం టెన్షన్ అయింది నిజంగా చెప్పాలంటే.
మంచి మాకు మంచి మాకు మంచి జరగాలని మీరు రెస్పాన్స్ ఇస్తున్నా బట్టి.
అరే ఇచ్చేయన్నా మరి రిటర్న్ ఇయ్యన్నా ఎట్లా ఎట్లా అని. కానీ దాని తర్వాత కామెంట్లో చూసిన తర్వాత మూడు పొయ్యిలు వాడొచ్చు అని చెప్పిన తర్వాత కొంచెం నిమ్మల నిమ్మలమైంది.
నిమ్మలమైంది. ఫస్ట్ టెన్షన్ పడి కూడా తీసుకున్నాం కదా మనం, అది టెన్షన్ పడి కూడా తీసుకున్నాక మళ్ళీ ఏం కాదని తీసుకున్నాక మళ్ళీ ఇట్లా పెడతారు, కొంచెం టెన్షన్ అయింది మాకు అట్లా.
ఫస్ట్ టెన్షన్ పడకుండా తీసుకున్నాం అట్లా అంతే.
ఇక ఎట్టకేలకు కొంతమంది అట్లు కొంతమంది ఇట్లు.
చాలా మంది మా కోసమే చెప్పారు కరెక్టే, కానీ
ఫస్ట్ నేను కూడా వద్దన్నా వద్దన్న బాబు ఏమన్నా అంటే నువ్వు మూడు పొయ్యిలు నువ్వు వద్దంటారు, మరి మూడు పొయ్యిలు ఎందుకు రెడీ చేసారు, ఎవరు గుణంగా రెడీ చేస్తారా దాన్ని? అప్పుడు మాకు డిస్కషన్ మస్తు జరిగింది, మేము తీసుకో ఒక ఐదు నెలల కింద.
కంపెనీ కంపెనీ వాళ్ళు ఎందుకు తయారు చేస్తారు మూడు పొయ్యిలు అట్లా లేదంటే, కానీ చేసేటోళ్ళు చేస్తారు. కంపెనీ చేసింది ఇప్పుడు అవి సేల్ అవుతున్నాయి కాబట్టి కంటిన్యూ సేల్ మళ్ళీ మేకింగ్ అవుతుంది. అంటే సేల్ ఎందుకు అవుతున్నాయి?
అట్లా ఈయన అన్నాడు.
ఇండియాలో సేల్ అవుతలేవా? ఇండియాలో కూడా సేల్ అవుతున్నాయి. ఇప్పుడు ఇండియాలోనే కాకుండా వేరే దేశంలో కూడా సేల్ అవుతాయి. ఇక అదంతా పక్కన పెడితే మాత్రం మీరు చెప్పిన దాని ప్రకారం అయితే మూడు పొయ్యిలు వాడొద్దని కొందరు అంటారు, కానీ వాడొచ్చు అని కొందరు అంటారు. కాబట్టి మాకు కూడా వాడొచ్చు అనే ఆ ఉద్దేశంతో మేము తీసుకున్నాము. మనం అనుకుంటే ఏదైనా మంచే, మంచిది అనుకుంటే మంచిదే, అంతే ఉద్దేశం.
ఇది ఎందుకు చేస్తున్నామంటే మనకు మన కోసం మన సబ్స్క్రైబర్స్ మన మంచి కోసం ఇంత మంచిగా కామెంట్ పెట్టారు, మరి దానికోసం ఒక వీడియో చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇది చేస్తున్నాం అనమాట మెయిన్.
ఇంతమంది రిప్లై ఇచ్చారని
అంతేనా? నాన్నగారు లేవలే లేవలే బావా లేవలే.
అదే మీరు అందరు చాలా మంది కామెంట్లు పెట్టారని చెప్పి రిప్లై అవుతామని, ఎందుకంటే అందరూ వాడొద్దు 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 అని చాలా మంది అంటారు.
మళ్ళా సూచనలు కూడా కొంతమంది తీసుకున్న తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా కొంచెం ఏంటి క్లారిటీ వస్తుందని చెప్పి తీసుకున్నాం.
అట్లా చూడండి అనే ఉద్దేశంతో అట్లా చెప్తామని వచ్చినాం, అంతే ఏం లేదు. ఇది మ్యాటర్ అయితే మొత్తం మీద ఎక్కువ లెంత్ అయిందేమో అనుకోవద్దు. మొత్తం మీద అయితే మేము అదే కామెంట్ చూద్దామని చెప్పి వచ్చినాం అన్నట్టు.
వస్తుంది నాకు.
మీరు ఏమనుకుంటారో ఒకసారి మళ్ళీ కూడా చెప్పండి, ఇది వాడొచ్చా వాడకూడదా మళ్ళీ ఒకసారి చెప్పండి. మేమైతే వాడొచ్చేమో అనుకుంటున్నాం.